హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Madhavi. Welcome to Madhu universal kitchen. ఇవాళ మన కిచెన్లో టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది. మనకు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే కడుపు నిండా తినేస్తాము. ముందుగా నేను ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. ఆ టమాటాలన్నింటినీ శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి వరకు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఇవి లైట్గా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. అసలు మాడనివ్వద్దండి, మాడితే టమాటా పచ్చడి టేస్ట్ అనేది పోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కళాయిలో మనం ఇందాక కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవన్నీ కొంచెం మన నీరు ఇంకిపోయేంత వరకు మాడకుండా మగ్గించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం అవసరమైతే ఇందులో చింతపండు వేసి ఉడికించుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిర్చిలో మనము కొంచెం పావు స్పూను జీలకర్ర, కొంచెం ఒక 2 రెబ్బల చింతపండు, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇందులోనే మనము రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇవన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అంటే కొంచెం కచ్చపచ్చగా ఉండేలాగా చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకుంటే బాగుండదు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న టమాటా ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర అండి, కొత్తిమీర ఇలా పచ్చిది వేసుకొని మిక్సీ పట్టుకుంటేనే టమాటా పచ్చడికి టేస్ట్ అండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే సూపర్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.